స్థానంలో మనం ఉన్నాం కాబట్టి ఆ బాధ్యతని మనం ఖచ్చితంగా పాటించాలి, మనం నెరవేర్చాలి. అందుకు తగినట్టుగా మనం ఇంటి నుండే పిల్లల్ని సక్రమంగా తీర్చిదిద్దితే ఆడ మగ అనే తేడా లేకుండా పెంపకంలో మనం ఎలాంటి భేషజాలు భేదభావాలు లేకుండా ఉంటే కనుక ఇంట్లోంచే మగపిల్లలు అమ్మాయిల పట్ల ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి, అమ్మని ఎలా అయితే గౌరవిస్తారో, సోదరిని ఎలా గౌరవిస్తారో బాహ్య ప్రపంచంలో ఉండే అందరు అమ్మాయిల్ని కూడా అదే విధంగా గౌరవభావంతో ఆదరభావంతో చూస్తే కనుక భవిష్యత్తులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఆడపిల్లల పట్ల జరగవు అన్నది నిర్వివాదాంశం. ఎలాంటి అభిప్రాయ భేదాలు ఉండవు. ఇది ఇంటి నుండే ప్రారంభం కావాలి. అందుకే తల్లే తొలి.